హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో చిన్న టిప్పు తెలియకపోవటం వల్లే మీకు పైపింగ్ రావట్లేదండి. ఆ టిప్ ఏంటో ఈరోజు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. నార్మల్ పాదంతోనే ఓన్లీ నేనైతే పూసలు ఉన్న బ్లౌజులకి, అంటే మగ్గం వర్క్ బ్లౌజులో కూడా అన్నిటికీ నేను నార్మల్ పాదం వాడతాను. పూసలు ఉన్న వాళ్ళకి మాత్రమే సింగిల్ పాదం వాడతాను. ఇంకా పైపింగ్కి ఇన్విజిబుల్ అయినా ఏదైనా హెమ్మింగ్ పట్టీతో మెథడ్తో వేసినా నార్మల్ పాదంతోనే నేను పైపింగ్ వేస్తాను. ఎందుకు చెప్తున్నానంటే చిన్న మిషన్ ఉన్న వాళ్ళు ఉంటారు, పెద్ద మిషన్ ఉన్న వాళ్ళు ఉంటారు, జాక్ మిషన్ వాళ్ళు కూడా ఉంటారు. సో వీళ్ళందరికీ కరెక్ట్గా వచ్చేటట్టు నేను మెథడ్ చెప్తానమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను శారీలోంచి అయితే ఒక నాలుగు ఇంచులు ఐదు ఇంచుల వరకు అయితే క్లాత్ తీసుకున్నానండి నెక్కి, అదేవిధంగా హ్యాండ్కి వేద్దామని. కాబట్టి చాలా జాగ్రత్తగా వాడుకోవాలి ఈ క్లాత్ని. దానికోసం నేను ఫస్ట్ ఏం చేస్తున్నానంటే కట్ చేసేటప్పుడు చాలా నీట్గా కట్ చేసుకున్నాను. ఎలా అంటే అలా కట్ చేసుకోలేదు, మళ్ళీ చీర చిన్నగా అయిపోతుంది కదా అందుకని ఆల్రెడీ నెక్కి వేసేసానండి. దానికి సంబంధించిన వీడియో అనేది పోస్ట్ చేశాను. ఇప్పుడు నేను ఇలాగా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కట్ చేసుకున్న తర్వాత వన్ ఇంచ్ వరకు ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేసుకోవాలన్నమాట. అంటే మిగతా క్లాత్ అంతా కూడా మనం నెక్కకు వాడుకుంటానికి. సో జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ కట్ చేసుకున్నా మనకి మళ్ళీ వేస్ట్ అయిపోతుంది క్లాత్. ఇలా నీట్గా వన్ ఇంచ్ వచ్చేలాగా చూసుకుని కట్ చేసేసుకోవాలి. చూడండి ఇలా మొత్తం కూడా ఇది అయిపోయింది కదా. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని కట్ చేసేసుకుందాం. అంటే రెండు హ్యాండ్స్కి కావాలి అందుకుని హ్యాండ్కి చూపిస్తున్నాను. ఇదే మెథడ్లో మీరు నెక్ కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్ను కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఆ ఫోల్డింగ్ ఉన్న దగ్గర ఒక మార్కింగ్ వేస్తున్నాను. ఎందుకంటే మనకి క్లాత్ తక్కువ ఉంది కాబట్టి ఖర్చులకు కూడా అవసరం లేదు. హ్యాండ్ లూజ్ కన్నా కొంచెం ఎక్కువ వస్తే సరిపోతుంది. అందుకని మిడిల్లో మార్కింగ్ వేసుకుంటే నాకు తెలుస్తుంది అనమాట కరెక్ట్గా వస్తుందా లేదా, మళ్ళీ ఎక్కువ తక్కువ రాకుండా ఉండటానికి. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత దీనిపైనే మళ్ళీ ఈ క్లాత్ని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటున్నాను, ఎక్కువ తక్కువ రాకుండా. నాకు మోస్ట్లీ కరెక్ట్గానే వచ్చేసిందండి. ఇప్పుడు ఇలాగ నీట్గా పాదమించి డిఫరెన్స్ తోటి ఫోల్డింగ్ చేసింది నా వైపు పెట్టుకున్నాను, ఉల్టా అనేది ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నాను. చూడండి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి, ఓకేనా. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఈ కుట్టు ఉంది కదా, ఆ కుట్టు పైన థ్రెడ్ పెట్టాలన్నమాట, ఓకేనా. అర్థమైందా? పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఈ కుట్టు ఈ కుట్టు పైన చూడండి, ఈ కుట్టు పైన థ్రెడ్ పెట్టుకుని ఫోల్డ్ చేయాలి. అప్పుడు కరెక్ట్గా వస్తుంది మీకు, లేకపోతే కరెక్ట్గా రాదు. చూడండి ఇలా ఫోల్డ్ చేసేయాలన్నమాట. ఈ కుట్టు పైన పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేయాలి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇంకోండి చూడండి, లూజ్ రాకుండా చూసుకుంటూ థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి, అంతే, ఇంకేమీ లేదు. అది ఏ పైపింగ్ అయినా సరే, నార్మల్ పాదంతో అయినా సరే, ఏదైనా సరే ఇదే మెథడు. ఇన్విజిబుల్ పైపింగ్ రెడీ చేసుకోవాలన్నా కూడా మీరు ఇదే మెథడ్లో వాడాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి, లూజ్ రాకుండా చూసుకోండి, లేకపోతే లావుగా కనిపిస్తుంది. థ్రెడ్ ఎంత లావు ఉందో అంత ఉండాలన్నమాట ఫోల్డింగ్ అనేది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా, చూసారా ఎంత బాగా వచ్చేసిందో.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి ఇలా మొత్తం కూడాని. అయిపోయిందండి. ఇంకో సైడ్ మీరు కావాలంటే హెమ్మింగ్ చేసుకోండి, లేదంటే మామూలుగా టాప్ స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఎక్కడైనా లూజ్ కానీ థ్రెడ్ పక్కన కుట్టు పడడం కానీ సూది ఇరగడం కానీ ఏమైనా జరుగుతాయా? అస్సలు జరగవు నేను చెప్పిన మెథడ్లో కుట్టారంటే. చూడండి, ఇది మొత్తం కూడా నేనైతే పాదం నుంచి డిఫరెన్స్ తోటి టాప్ స్టిచ్ వేసేస్తున్నాను. అయిపోయింది, కరెక్ట్గా వచ్చేసింది. చూసండి ఎంత నీట్గా ఉందో. నేను ఇంకోటి కూడా చూపిస్తాను, ఇంకా ఫుల్ క్లారిటీ వస్తుంది. నెక్కకైనా సరే హ్యాండ్కైనా సరే, హ్యాండ్కి స్ట్రేట్గా ఉన్న క్లాత్ తీసుకున్నాం కదా, నెక్కకైతే క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకోండి. అయితే ఈ పీస్ వచ్చేసి నాకు స్ట్రేట్గా ఉంది కాబట్టి హెమ్మింగ్ మెథడ్లో బ్లా నేను పైపింగ్ అయితే వేసి కుట్టి వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి స్ట్రేట్గా పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలాగా. చూడండి, తర్వాత వచ్చేసి థ్రెడ్. నేను చెప్పాను కదా ఇక్కడ కొంచెం నీట్గా కట్ చేసుకోండి. థ్రెడ్ పన్నెండవ నెంబరు థ్రెడ్ అని చెప్పాను కదా, అది పెట్టేసుకోండి ఈ కుట్టు పైన. ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి అంతే. ఇలా పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. టైట్గా ఉండాలి, లూజు లూజు ఉంటే మంచి నీట్గా రాదు. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకోవాలి ఇలా మొత్తం కూడా. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇలాగా ఇలాగా చూసారా ఎంత బాగుందో. తర్వాత ఇంకో స్టిచ్ వేసేసుకోండి పక్కనే. సో ఈ మెథడ్లో మీరు ఒకసారి అయితే పైపింగ్ వేసి నాకు కమెంట్ అయితే చేయండి. చాలామంది సక్సెస్ అయ్యారు, మీరు కూడా సక్సెస్ అవుతారు హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పిన టిప్స్తో కనుక కుట్టారంటే. తక్కువ క్లాత్ పడుతుంది, మంచి నీట్ ఫినిషింగ్ కూడా వస్తుంది. థ్రెడ్ పైన కుట్టుపడి సూది ఇరగడాలు అలాంటి ఏం ప్రాబ్లం రావు. చాలామంది అంటున్నమాట ప్రాబ్లమ్స్ వస్తున్నాయక సూది ఇరిగిపోతుందని, ఏమీ రాదు నేను చెప్పిన ఈ టిప్స్తో కనుక మీరు పైపింగ్ వేశారంటే. ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.